Hi friends, welcome to Telugu Muchatlu channel. కొత్త ఏడాది వచ్చినప్పటి నుంచి కుర్ర హీరో హీరోయిన్లంతా పెళ్ళిళ్ళు చేసుకుని ఓ ఇంటి వాళ్ళైపోతున్నారు. తమ ప్రేమ విషయాలను బయటపెడుతూ తమకు నచ్చిన వాళ్ళ మెడలో మూడు ముళ్ళు వేసేస్తున్నారు. తాజాగా Tollywood young hero Kiran Abbavaram కూడా పెళ్లిపీటలెక్కబోతున్నాడు. ముఖ్యంగా తన ప్రేయసి రహస్య గోరఖ్ మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నారు. తాజాగా వీరి నిశ్చితార్థం చాలా గ్రాండ్గా జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. కిరణ్ అబ్బవరంతో పాటు రహస్యకు కూడా రాజావారు రానివారు తొలి సినిమా. ఈ సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. అయితే గత 5 ఏళ్లుగా వీరు ప్రేమలో ఉన్నారు. తాజాగా వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లుగా ప్రకటించారు. కిరణ్ అబ్బవరమే నేరుగా సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు. గతంలో వీరిద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉందంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. తాజాగా వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించడం, అందులోని నిశ్చితార్థంతో అందరూ సర్ప్రైజ్ అయ్యారు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోబోతుండటంతో వారి అభిమానులు కూడా చాలా ఖుషిగా ఉన్నారు. తాజాగా హైదరాబాద్ వేదికగా వీరి ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. బేబీ పింక్ కలర్ కుర్తాలో కిరణ్ అబ్బవరం చాలా అందంగా కనిపించాడు. ఇక రహస్య గోరఖ్ లైట్ గ్రీన్ కలర్ చీరలో మరింత ముద్దుగా కనిపించింది. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ముందుగా రహస్య గోరఖ్కు ఉంగరం తొడగ్గా ఆ తర్వాత కిరణ్ ఆమెకు పెట్టబోయే రింగ్ను ముద్దు పెట్టుకున్నాడు. దేవుణ్ణి ప్రార్థించుకొని మరి తనకు కాబోయే భార్య చేతికి ఉంగరం తొడిగాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఫోటోలకు పోజులిచ్చారు. ఉంగరాలు చూసుకుంటూ మాట్లాడుకుంటూ చాలా మురిసిపోయారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ జంట పెళ్ళెప్పుడనేది మాత్రం ఇంకా ప్రకటించలేదు. మరి మీరు కూడా ఈ క్యూట్ కపుల్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ని ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే ఈ దంపతులకు మీరు విషెస్ చెప్పాలనుకుంటున్నారా? అయితే వెంటనే కంగ్రాట్స్ అని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching this video.